నీ మార్గాలకు ఒక దీపాన్ని కలిగి ఉన్నావా, లేదా చీకట్లోనే ఇంకా నువ్వు నడుస్తున్నావా? ఈరోజు మన వాక్య భాగము దేవుని వాక్యమే మన పాదములకు దీపం. చూడండి, ఈ మాట కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 105వ వచనంలో ఉంది. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది అని అంటాడు. దావీదు మహారాజు మనకు బైబిల్లో చాలా ప్రముఖమైన వ్యక్తి. ఇతను తన జీవితంలో ఎన్నో ఆటుపోట్లు చూశాడు. బహుశా మన ఊహకు కూడా రానన్ని కష్టాలు, మన కుడి ఎడమలు ఎక్కడ మన నిజ జీవితంలో చూడనన్ని బాధలు, వేదనలు ఈయన తన జీవితంలో చూశాడు. ఆకలిగొన్నాడు, తర్వాత భయంకరమైన మృగాలను ఎదుర్కొన్నాడు, మృగాల్లాంటి మనుషులను ఎదుర్కొన్నాడు. ఆ మృగాల్లాంటి మనుషులు బయటివారు ఇంటివారైపోయారు. తరమబడ్డాడు, ఆ తర్వాత మోసగించబడ్డాడు. తను పోషించి తను సంరక్షించిన వ్యక్తులే తనను చంపాలని చూశారు. బహుశా ఒక్క మనిషికి ఇన్ని కష్టాలు రావు, కానీ దావీదు మహారాజుకు వచ్చాయి. వచ్చినప్పుడు బహుశా అతను అనుకోని ఉంటాడు, ఓకే ఎన్నో చేశాను నేను, ఒక పశువుల కాపరి నుండి ఈరోజు రాజునైపోయాను. ఈ రాజునయ్యే క్రమంలో నేను ఎన్నో పనులు నా సొంత తెలివితేటలు చేశాను. ఫలానా వాడికి, నా ఆయన వాడికి ఇది మేలు చేస్తే నాకు ఇది అతను పనికొస్తాడని చెప్పేసి అనుకొని చేశాను. అవునా, ఈ పని చేస్తే నాకు ఈ రాజ్యం కలిసి వస్తుంది, లేదు డబ్బు కలిసి వస్తుంది అనుకొని చేశాను. నా సొంత తలంపులతో ఎన్నో చేశాను నేను, కానీ ప్రతి దాంట్లో కూడా నేను భంగపడ్డాను అని అతను గ్రహించి ఉంటాడు. అతను తుదకు తెలుసుకున్నాడు ఏంటంటే దేవుని యొక్క వాక్యమే మన పాదములకు వెలుగై ఉండడానికి సరైన దీపం అనే విషయం అతను తెలుసుకున్నాడు. అందుకే ఇక్కడ అదే అంటాడు, ఏమంటాడు? నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నవి. చాలాసార్లు ఏంటంటే మన మార్గాలకు మనం ఏం చేస్తామంటే మన సొంత తెలివితేటల్ని, మన సొంత జ్ఞానాన్ని, లేదా మన బంధువులను, స్నేహితుల్లోనో, మన ఎరుగు పొరుగు వాళ్ళనో ఎవరో ఒక మేధావిని పట్టుకొని వాళ్ళ ఆలోచనను, వాళ్ళ తలంపులను మన పాదములకు దీపంగా చేస్తాం. నిజమా కాదు? మన భారతదేశంలో ఎంతో మంది యూత్ పిల్లలు ఈరోజు ఎంపీసీ కోర్స్ మాత్రమే తీసుకోవడానికి, తర్వాత బీటెక్ మాత్రమే చేయడానికి ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువులు కారణం కాదంటారా? ఈ పిల్లలందరూ ఎవరిని తీసుకుంటున్నారు? వాళ్ళ పాదంలో దీపంగా ఎవరిని తీసుకుంటున్నారు? ఈరోజు ఎంతో మంది తెలిసి తెలియక మ్యూచువల్ ఫండ్లలో ఇన్వెస్ట్మెంట్ పెడుతూ, అవునా, ఇక్కడెక్కడ అడవులలో భూములు, ప్లాట్లు, ల్యాండ్లు, ఫామ్ ల్యాండ్లు అంటూ కొంటూ, అవునా, ఇరుక్కొని పోవట్లేదా? వాళ్ళందరి పాదములకు ఎవరు దీపం అయి ఉంటారు చెప్పండి? ఇరుగు పొరుగు వాళ్ళు కదా, వాళ్ళ సొంత తెలివితేటలు కదా. ఇరుక్కున్నాక, నష్టపోయాక, అది తమకు చెందింది కాదని తెలిసాక, తాము ఆ ఒక మార్గానికి సరిపోవన్న విషయాన్ని గ్రహించాక కానీ తాము నష్టపోయామన్న విషయం తెలుసుకోరు. తమ పాదములకు దీపంగా ఉండడానికి ఒక సరైన దాన్ని కాని దాన్ని ఎన్నుకున్నామన్న విషయం వీరు గ్రహించారు. మనందరికి జరుగుతుంది ఇదే కదా. There is no use. మన సొంత తెలివితేటల్ని, మన సొంత జ్ఞానాన్ని మనము మన పాదములకు దీపంగా ఉంచుకోవడం వల్ల ఎటువంటి లాభము లేదు. హల్లెలూయా. ఎటువంటి లాభము లేదు. నేను 2017లో నేనేం చేశానంటే, ఒకసారే ధనవంతుని అయిపోవచ్చు అని చెప్పి నేను ఒక సంస్థలో పెట్టుబడి పెట్టాను. పెట్టినప్పుడు నాకు తెలియదు ఆ సంస్థ ఓనర్ అరెస్ట్ అయ్యి జైలుకు పోతాడు. ఆ తర్వాత నా సొంత తెలివితేటలు వాడితే నష్టపోయాను కదా అని చెప్పి నేను ఏం చేశానంటే, తెలిసిన వాళ్ళలో మేధావులు, జ్ఞానులు అని చెప్పి పేరు పొందిన వారిని ఇద్దరిని నమ్మి కొన్ని చోట్ల భూములు కొన్నాను. ఆ తర్వాత చెప్పపెట్టకుండా కరోనా వచ్చింది. నేను కొన్నది రూపాయికైతే అది పావులకు అమ్ముడుపోయింది. జ్ఞానుని నమ్మితే అలా జరిగింది. ఇంట్లో వాళ్ళని జరిగితే మరో విధంగా నష్టం జరిగింది. బయటి వాళ్ళని నమ్మితే మరో విధంగా నష్టం జరిగింది. సో నేను గ్రహించాను, నేను ఏంటంటే, ఓకే, నేను నమ్ముకున్న నా సొంత తెలివితేటలకు రేపేం జరుగుతుందో తెలియదు. నేను నమ్ముకున్న జ్ఞానులకు, మేధావులకు రేపటి రోజు మీద వారికి కమాండ్ లేదు, వారికి అధికారం లేదు, వారికి శక్తి లేదు, దాన్ని నియంత్రించగల శక్తి వారికి లేదు. ఆ రోజు నేను తెలుసుకున్నాను, అరే దావీదు మహారాజు ఎందుకు ఈ మాట అన్నాడు అన్న విషయం ఆ రోజు నేను తెలుసుకున్నాను. అతను నాకంటే ముందుగా ఎప్పుడో 4-5 వేల సంవత్సరాల క్రితమే ముందు నాకంటే ముందుగా పుట్టి తాను కూడా నాలాంటి ప్రయోగాలు చేసి తాను తెలుసుకున్నాడు ఇదే మాట. అంతేకాదు, సొలొమోను అదే మాట అంటాడు. చూడండి ఒకసారి సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం ఏమంటాడు? నీ స్వబుద్ధిని ఆధారం చేసుకున్నాక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచమని అంటాడు. నిన్ను నువ్వు నమ్ముకోవద్దు, నీ సొంత జ్ఞానాన్ని నమ్ముకోకు. నీ జ్ఞానం ఎక్కడి నుండి వచ్చిందో, దాన్ని నేర్పించిన వాడు ఎవరో. హల్లెలూయా. తర్వాత మికా మరింక అద్భుతమైన మాట అంటాడు. చూడండి ఏమంటాడు, మికా 7వ అధ్యాయం 5వ వచనం, స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు, ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు, నీ కౌగిటిలో పడుకొని ఉన్న దాని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. ఎవరిని నమ్మొద్దు అంటాడు? ఎవరిని నమ్మొద్దు అంటాడు? హల్లెలూయా. చూడు సహోదరి సహోదరుడా, రేపు ఏం జరుగుతుందో నీకు తెలియదు. ఈ రోజు నీ జీవితంలో ఉన్నదేంటో, లేనిదేంటో, నీకు కావాల్సిందేంటో, నీకు అవసరం ఉన్నదేంటో, అవసరం లేనిదేంటో కూడా మనిషి ఈరోజు గ్రహించలేని పరిస్థితులలో ఉన్నాడు. మనం అందరం అటువంటి స్థితిలోనే ఉన్నాం. లేనిపోని దురాశలు. యిర్మీయా అంటాడు, మనిషి యొక్క హృదయము ఘోరమైంది. అవునా, మనలో ఉన్న హృదయం ఘోరమైంది. అదే నువ్వు దీన్ని నమ్ముకొని దీని కొరకు ఆశపడుతూ శరీరాశలకు, నేత్రాశలకు, కన్ను ఏది చూస్తుంది కావాలనుకోవడం, మనసు ఏది ఆశపడుతుంది కావాలనుకోవడం, అది మూర్ఖత్వం. మళ్ళీ వాటి కోసం ప్లాన్లు డివైజ్ చేసుకొని ఆ ప్లాన్లను లేదా దాని విషయంలో మనకు నచ్చిన వారిని ఎన్నుకొని వారిని గురువులని మార్గదర్శనాన్ని పెట్టుకొని వారిని నమ్ముకొని ముందుకు అడుగు వేయడం మరింత మూర్ఖత్వం. వీటన్నిటికీ పరిష్కారం ఏంటో తెలుసా? జీవం గల దేవుని వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. హల్లెలూయా. దేవుని నమ్ముకోడు, ఆయన వాక్యాన్ని నీ పాదములకు దీపంగా పెట్టుకోడు. ఎందుకు? ఆయన అల్ఫా ఒమేగా అయినాడు. నిన్నటి రోజు ఏం జరిగిందో ఆయనకు తెలుసు, రేపటి రోజు ఏం జరగబోతుందో ఆయనకు తెలుసు. నీకు దేవుడు ఎంత ఆయుష్కాలం ఇచ్చాడో ఆయనకు తెలుసు. నీ బలాలేంటో ఆయనకు తెలుసు. నిన్ను రూపొందించిన విధానం ఏంటో తెలుసు. నిన్ను రూపొందించినప్పుడు నీలో ఏం బలాలు పెట్టాడో, ఏం బలహీనతలు పెట్టాడో పెట్టిన వాడికి ఖచ్చితంగా తెలుసు. నువ్వు దేనికి పనికి వస్తావో, దేనికి పనికిరావో ఆయనకు నిశ్చయంగా తెలుసు. నీకేం కావాలో, ఆయన నీ కొరకు ఏం సిద్ధపరిచాడో ఆయనకు మాత్రమే తెలుసు. హల్లెలూయా. ఇవన్నీ తెలిసిన వాడు కనుకనే ఆయన దగ్గరికి వెళ్ళి కనుక్కోవడం అన్ని రకాల క్షేమం, అందులోనే ఉన్నది జ్ఞానం. కనుక నీ మార్గములకు, నీ త్రోవకు దేవుని యొక్క మాటలను కలిగి ఉన్న ఈ వాక్యాన్ని నీ మార్గానికి, నీ త్రోవకు వెలుగ్గాను దీపంగాను చేసుకో. నిశ్చయంగా నువ్వు జయం పొందుకుంటావు. తగిన సమయంలో ప్రతీదీ సంపాదించుకుంటూ, ప్రతీదీ పొందుకుంటూ, మేలు వెంట మేలు, మహిమలో నుండి అధికమైన మహిమలోకి వెళ్తూ నువ్వు ఫలిస్తావు. దేవుడి జ్ఞానం గల మాటలు నీ హృదయంలో లోతుగా నాటును గాక. ఆమేన్.